Hi guys, welcome back to my channel. నేను మీ Sri Satya. So good morning all of you. ఈరోజు దేవి నవరాత్రుల్లో సెకండ్ డే గాయత్రి అవతారం అనమాట. సో ఇవాళ నైవేద్యం వచ్చి పులిహోర. నిన్న కట్టె పొంగల్ చేయాలి కానీ నాకు రాదని నేను చేయలేదు. సో నవరాత్రి నైన్ డేస్ ప్రసాదాలు చేసుకుందాం అని అనుకున్నాం. ఇవాళ పులిహోర కాబట్టి అందుకే ఎర్లీగా లేచాను. సో నేను లేచేటప్పటికి ఫైవ్ అయింది. బయట వర్క్ అంతా అయిపోయింది అనమాట. ఇంట్లో పని మొత్తం అంతా అయిపోయింది. ఇప్పుడు ఫ్రెష్ అవ్వడం ఒకటే మిగిలింది అనమాట. బయట కూడా తులసి నీళ్ళు జల్లి ముగ్గు పెట్టేశాను. మార్నింగ్ వీడియో రికార్డ్ చేయడానికి అవ్వదు నాకు, లెగ్గానే ముందు పని అయిపోవాలి. పని అయిపోతే అప్పుడు వీడియో తీరిగ్గా రికార్డ్ చేసుకోవచ్చు కదా అని అనుకుంటాను. సో ఇంకా ఇప్పుడైతే నేను ఫ్రెష్ అయిపోయి అప్పుడు ప్రసాదం స్టార్ట్ చేయాలి. చేసిన తర్వాత అప్పుడు ఈ లోపు మా సార్ లెగిస్తే ఆయన చేసేస్తారు, లేదంటే నేను చేయాలి పూజ. పని కూడా అయిపోయింది. ఇంకా స్టవ్ అయితే క్లీన్ చేస్తాను, నిన్న వంట చేశాను కదా. సో ఇంకా ఇవాళ మళ్ళీ ప్రసాదం చేయాలి కదా అని స్టవ్ కూడా క్లీన్ చేస్తాను. అండ్ హాట్ వాటర్ అయితే తాగుతాను మొదలుపెట్టాను అనమాట ఈరోజు నుంచే. సో అవి కూడా పెట్టేసుకున్నాం. ఇంకా మా వాళ్ళు వేసిపోయాడు లోపు. జతిన్ హాయ్ హాయ్ చెప్పు, హాయ్.
బట్టలు అయితే నానబెట్టేశాను స్నానం చేయకముందే. తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత ఉతుకుదామని. సో అండ్ ఫ్లవర్స్ కూడా కోసుకొచ్చాం.
అయితే ఫ్రెష్ అయిపోయి వచ్చాను. సో పులిహోరకి అయితే చింతపండు నానబెట్టాను, రైస్ కడిగి పెట్టాలి.
మా చెట్టు ముందు రోజు అయితే ఎక్కువ పూసినాయి, బట్ ఈ రోజు ఏంటో తగ్గిపోయినాయి అనమాట. అండ్ నేను మళ్ళీ వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నానంటే మాట్లాడి గుడి దగ్గర సాంగ్స్ అయితే వస్తున్నాయి.
సో ఈలోపు అవుతుంది. మా సారేమో స్నానం చేస్తున్నారు, చూస్తూ ఉండండి గైస్.
సో ఇంక అందుకని చెప్పేసి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఇయర్ వచ్చి మా చిన్న పంతుల పూజ ఎక్కువ ఉంది మాకన్నా. వాడు చాలా యాక్టివ్ ఉంటాడు ఇలాంటి పూజల్లో. ఆల్రెడీ నేను లాస్ట్ వీడియోస్లో కూడా చెప్పాను కదా.
ఫోన్ పెట్టుకో,
సో టెంపుల్స్ కన్నా ఇలాంటి పూజలన్నా మా వాడికి చాలా అంటే చాలా ఇంట్రెస్ట్ ఎక్కువ. సో ఇంకా నేనైతే ప్రసాదం చేస్తున్నా, వీళ్ళని ఒక సైడ్ రికార్డ్ చేస్తూ. వీళ్ళు పూజ అయిపోయిన తర్వాత నేనైతే స్లోగా పెట్టుకుందామని చెప్పేసి.
దింపండి లేకపోతే అన్నం కుదరకపోతే. జై
జై దుర్గమ్మ, అందరినీ చల్లగా చూడు, నన్ను బాగా చూడు. ఓం దుర్గమ్మ జై దుర్గా, జై జై దుర్గా. ఓం. పట్టుకో చేతి, ఇక్కడ చేతి, ఈ చేతి కొట్టు కొట్టు.
ఆవిడ పెట్టు, ఓం పెట్టుకో,
ఓం మూడు సార్లు ఎలా చూపించాలమ్మా?
చూపించు.
నేను చూపిస్తున్నాను. ఓం.
పట్టు పట్టు. ఆ చేత్తో, ఈ చేత్తో పట్టు, ఇలా పట్టు.
తిప్పు చూపించు.
చేత్తో అలాగా. ఆ చేత్తో పట్టుకో, తిప్పు. అలా కాదు, ఇలా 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 తిప్పాలి. ఆగు, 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 చేతి. ఓకే. భూ భువస్వ తస్వ వితుర్వ రేణ్యం భర్గో దేవస్య ధీమహి ధీమహి ధీమ ధియో యోన ధియో యోన ద ప్రచోదయాత్.
టెంపుల్ దగ్గర అయితే సాంగ్స్ వస్తున్నాయి, సో అందుకని చెప్పేసి కొంచెం వాల్యూమ్ అయితే తగ్గించాను. పూజ అయితే అయిపోయింది అనమాట. సో ఇంకా కొబ్బరికాయ కొట్టేసి ఇంకా కడ్డీ అయితే ధూప్ స్టిక్ వెలిగించారు, సాంబ్రాణి లేదు కాబట్టి. సో ఇంకా ఈయన పూజ అయిపోయింది. నేనైతే ప్రసాదం చేసుకుని ఈ లోపల నేనైతే దండం పెట్టేసుకున్నాను. నేను కూడా ప్రసాదం పెట్టుకుని దీపారాధన ఏం చేశారు కాబట్టి నేను నైవేద్యం పెట్టేసి అగరబత్తి వెలిగించి దా దండం అయితే పెట్టుకున్నాను అనమాట. సో మా పూజ సెకండ్ డే అయితే ఇలా జరిగింది. అండ్ ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే చూపిస్తాను అనమాట.
పులిహోర అయితే మా సార్ కలిపారనమాట నేను దండం పెట్టుకునే లోపు. అండ్ నెక్స్ట్ పాలు వచ్చినాయి, పాలు అయితే కాసి మేము మార్నింగ్ అయితే బూస్ట్ తాగుతున్నాం అనమాట. కాఫీ మొత్తం అవాయిడ్ చేస్తాను, టీ. అండ్ ఆఫ్టర్నూన్ ఇంకా వీడియో ఏం తీయలేదు. అండ్ ఈయన వచ్చేసరికి టూ అయిపోయింది అనమాట. ఇంక పొద్దున్న చేసిన పులిహోరే ఇంక లంచ్లో అయితే చేసేస్తున్నాం. ఈ లోపు మా మా సార్ రెస్ట్ తీసుకునే లోపు ఇంకా మా వాడైతే లేచాడు అనమాట. లేచి ఇంకా ఆడుతున్నాడు, వాడికి స్నాక్స్ అయితే పడుతున్నాను. సో వీడైతే ఈ మధ్యనే అలవాటు చేసుకుంటున్నాడు కారం కారం తినడం. ఇది వరకు అంత అలా తినేవాడు కాదు. సో ఇప్పుడు మిక్చర్ ఇవి పెడుతుంటే తింటున్నాడు. అండ్ ఇంకా వీళ్ళు లేచిన తర్వాత ఇంటి దగ్గరే వర్క్ అనమాట. ఇంటి దగ్గర వర్క్ అయితే ఇలాగే ఉంటుంది మా ఇల్లు. సో అందుకే నేను ఎక్కువ చూపించను. మేము మొన్న ఒకసారి తాబేలు దొరికింది, తాబేలు తీసుకొస్తే
ఫోన్ లైట్ ఎందుకు?
ఒకసారి.
మావయ్య ఏం చేశారంటే మేము ఊరు వెళ్తున్నాం కదా అని కుండీలు వేశారు.
గైస్ ఈవినింగ్ వర్క్ కూడా అయిపోయింది. సో నేను వాయిస్ ఓవర్ వీడియో రికార్డ్ చేయడానికి పక్కన టెంపుల్ ఉంది, టెంపుల్ సౌండ్స్ అయితే వస్తున్నాయి అనమాట. ఇంకా అందుకని వీడియో రికార్డ్ చేయట్లేదు, ఎందుకంటే కాపీరైట్ అవుతాయి కాబట్టి. సో కొన్ని అయితే వాయిస్ ఓవర్ ఇవ్వాలి. సో ఇంటి దగ్గర ఒకటి మధ్యాహ్నం నుంచి వర్క్ చేస్తున్నారు, ఈ సౌండ్తో దీనికి హెడేక్ వచ్చేస్తుంది ఫుల్గా. సో ఇప్పుడైతే టెంపుల్కి వెళ్దాం అన్నారు. అనుకోకుండా మా వాడు ఎప్పుడు పడుకోడు, ఇప్పుడు ఇందాక అలా ఆడుతూ ఆడుతూ పడు నిద్ర పడిపోయాడు అనమాట. సో పని అయితే అయిపోయింది. సో నేను ఫ్రెష్ అయ్యాక వాడిని అయితే జాయిగా లేపాలి. సో సౌండ్స్ అయితే వస్తున్నాయి, నేను వీడియో రికార్డ్ చేస్తాను కానీ వాయిస్ ఓవర్ ఇస్తాను. సో చూస్తూ ఉండండి గైస్.
ఈవినింగ్ ఇంకా వర్క్ చేస్తూనే ఉన్నారు. ఇప్పుడైతే మేము కోటసత్తెమ్మ గుడికి వెళ్దాం అనుకున్నాం వర్క్ అయిపోయాక.
మేమైతే తిమ్మరాజుపాలెం కోటసత్తెమ్మ గుడికి అయితే వెళ్తున్నాం. ఏం కావాలి? బాంబు దూరేస్తున్నారు మా వాడి చెవులో, చూడాలి ఇప్పుడు.
బామ్మ వచ్చేసింది చెవులోంచి. సరే ఇప్పుడైతే మేము కోటసత్తెమ్మ గుడికి అయితే బయలుదేరుతున్నాం అనమాట. సో వీడికి ఫుడ్ పెట్టడానికి ఎంతసేపు టైం పట్టేసింది, లేదంటే ఎర్లీగానే స్టార్ట్ అవుతుంది. అప్పుడే సెవెన్ అయిపోయింది, క్లోజ్డ్ అంటున్నారు సెవెన్ థర్టీకి. ఫాస్ట్గా అయితే బయలుదేరాలి. సో చూస్తుండని మీకు కూడా అమ్మవారి దర్శనం అయితే చూపిస్తాను.
మేమైతే స్టార్ట్ అయ్యాం. బట్ బ్యాడ్ లక్ ఏంటంటే స్టార్ట్ అయిన తర్వాత మా సార్కి కాల్ వచ్చిందనమాట, అర్జెంటుగా రమ్మని. సో ఇంకా అక్కడికైతే వెళ్ళారు, నన్ను వదిన వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసి. ఇంకా చాలా రోజులు అయిపోయిందని చెప్పేసి కూర్చున్నా.
ఎప్పుడేం పెట్టనండి మా వాడు దూరేసాడా, మీరేం కనపడలేదు.
ఎదురుగా భవానీ కూడా వచ్చిందనమాట, నేను వచ్చానని చెప్పేసి. ఇంక ముగ్గురం కూర్చొని కొంతసేపు మాట్లాడుకున్నాం అనమాట.
ఊరుకో, నైట్ తోటి ఏంటి మంచిగా రెడీ అయినప్పుడు లేదు, ఇప్పుడే స్నానం చేసేస్తే తెచ్చగా ఉన్నప్పుడు తెస్తుంది మా పిల్ల అసలు.
ఇంక మాట్లాడుకుని ఈయన వచ్చారు. వచ్చిన తర్వాత వెళ్దామని అనుకున్నాం.
గాయత్రి
కాల్ చేశారు అక్కడ ఉన్న అన్నకి.
బాగుంది.
మా వాడు చూసారు అలా అతను ఎంత ఆట పట్టిస్తున్నాడో మంచం కింద దూరేసి. సో ఇంకా ఈయన వచ్చాకైతే మేము స్టార్ట్ అయ్యాం. ఎంత స్పీడ్గా వచ్చామో తెలుసా. ఈ బయట అక్కడక్కడ పెట్టారు కదా టెంపుల్స్, మేమైతే అయితే రికార్డ్ చేశాను రికార్డ్ చేశాను. సో సిక్స్టీ స్పీడ్లో తీసుకొచ్చారు మా హస్బెండ్, గుడి క్లోజ్ చేసేస్తారని చెప్పేసి. అన్నకి ఫోన్ చేసాము, క్లోజ్ చేయలేదు, బట్ మీరు వచ్చేటప్పటికి క్లోజ్ చేసేస్తారని చెప్పారు. సరే ఎందుకైనా మంచిది, ఏమో అదృష్టం ఉంటే అవుతుంది కదా అని చెప్పేసి మేము వెళ్తే బయలుదేరామన్నమాట. బట్ ఏమైందంటే కరెక్ట్గా మేము గుడి ఎంట్రన్స్ అయ్యి బండి స్టాండ్ వేసాము లేదు, అప్పుడే గంట మోగుతుంది. అప్పటికే నాకు డౌట్ వచ్చింది, మాకు క్లోజ్ చేస్తుంటారేమో హారతి ఇచ్చేసి అని చెప్పేసి. సో ఇంకా సరే చూద్దామని చెప్పేసి లోపలికి వెళ్తుంటే వచ్చేవాళ్ళు ఏమన్నారంటే హారతి ఇచ్చి క్లోజ్ చేస్తారమ్మా అని అన్నారు. సరే అని చెప్పేసి ఇంకేం చేస్తామని చెప్పి జాయిగా ఇంక లోపలికి అయితే వెళ్ళాం, ఇక్కడ వరకు వచ్చాం కదా అని. లైటింగ్ అయితే చూసారు ఎంత బాగా పెట్టారో. సో మొత్తం అటు సైడ్ రోడ్కి ఇటు సైడ్ రోడ్కి కూడా ఫుల్ లైటింగ్ అది పెట్టారనమాట. మొత్తం జిగేలు జిగేలు అంటున్నాయి లైటింగ్స్ అన్నీని. నేను అన్ని వీడియో తెస్తుంటే అప్పటికే తిడుతున్నారు మా సారు, అసలే గుడి క్లోజ్ చేసేస్తారని టెన్షన్లో వెళ్తుంటే నువ్వేంటి వీడియో వీడియో అంటావు అని అనేసి. క్లోజ్ చేస్తుంది ఎలాగో క్లోజ్ చేస్తారు కదా వీడియో అన్న తీస్తానని చెప్పేసి అని మళ్ళీ అంటే సరే అన్నారు. ఇక్కడ దుర్గమ్మ కథకి వెళ్తున్నారంట వాళ్ళేమో, కొంతసేపు ఇక్కడికి వచ్చి కథ చదివి అప్పుడు వెళ్తారంట. సో వాళ్ళు ఉన్నారు. మా వాడైతే కొబ్బరికాయ కొట్టాడు, పువ్వు వచ్చిందనమాట. ఎంత పెద్ద పువ్వు వచ్చిందో. పొద్దున్న అన్నం పెట్టుకున్నాడు కదా, అందరూ బాగుండాలి చల్లగా చూడని చెప్పేసి, అందుకే అంత పెద్ద పువ్వు వచ్చిందేమోనని మేము మాట్లాడుకుంటున్నాం అనమాట దండం పెట్టుకున్నాక. చూడండి ఎంత పెద్ద పువ్వు వచ్చిందో, మా వాడు కొట్టాడు కొబ్బరికాయ.
క్లోజ్ చేస్తారు, దర్శనం అయితే జరగలేదు. సరే రేపు మళ్ళీ రావాలన్నమాట. Bad luck.
మేమైతే ఇంక స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా వచ్చేదారిలో బ వచ్చేస్తుంటే సెంటర్లో అయితే కోలాటం వేస్తున్నారు. ఇంకా అది కూడా చూసి వద్దున మా వాడు మూడ్ కూడా అప్సెట్ అయిందనమాట.
వచ్చేస్తుంటే ఇక్కడ కోలాటం వేస్తున్నారు. సో చూద్దాం బావా అంటే మళ్ళీ బైక్ అయితే వెనక్కి తిప్పారనమాట. ముందు చాలా ఫ్రంట్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. సో ఇంకా చూద్దామని చెప్పేసి అంటే వాడు కూడా డాడీ చూపించు డాడీ అని అంటున్నాడు. సో ఇంక అందుకని మళ్ళీ వెనక్కి వస్తున్నాం. సో చూడండి, మీకు కూడా చూపిస్తాను. ఇది కొత్తగా ఉంది కోలాటం. మేమైతే నార్మల్ వేస్తాం, వీళ్ళు తాళ్ళతో వేస్తున్నారు.
సాగండి ఖాళీగారు. భాగ్యాల లక్ష్మీ బారమ్మ, అమ్మమ్మ నీ భాగ్యాల లక్ష్మీ బారమ్మ.
ఇంక ఇది చూసుకుని అయితే మేమైతే ఇంటికైతే బయలుదేరిపోయాం అనమాట. సో ఇంక ఇంటికి వచ్చాక ఇంకా వ్లాగ్స్ ఏం రికార్డ్ చేయలేదు. అసలు చాలా మూడ్ అప్సెట్గా ఉన్నారు మా హస్బెండ్ నేను కూడా. ఇంకంతే, that's it today vlog. And next video కోసం వెయిట్ చేస్తూ ఉండండి. See you again the next video. Bye guys.